హలో అందరికీ నమస్తే. ఈరోజు అయితే మనం టమాటో రైస్ అనేది చేసుకోబోతున్నాం అనమాట. మేమైతే ఇక్కడ ఫోర్ గ్లాసెస్ బియ్యం అనేది తీసుకున్నాము ఇక్కడ రైస్ కోసం. ఇప్పుడు ఇలాంటి పెద్ద సైజ్ నాలుగు టమాటాలు అనేది మనం తీసుకోవాలి. ఇక్కడ చూసారా, మేము అనేది నాలుగు అనేది తీసుకున్నాం కదా. దాని తర్వాత ఎండుమిర్చి అనేది వేసుకోవాలి, ఒక మూడు రెమ్మలు అనేది. ఇప్పుడు ఎల్లిపాయి, దీంట్లో అనేది మేము ఒక గ్లాసున్నర నీళ్ళు అయితే వేసుకున్నాము. చూసారు కదా, ఇక్కడైతే మనం నాలుగు పెద్ద సైజు టమాటాలు, ఇంకా ఎండుమిర్చి, ఎల్లిపాయలు. ఇప్పుడు మనం వీటిని అనేది ఉడకనివ్వాలన్నమాట. చూసారా, ఉడికినాక మనం టమాటో అనేది పీల్ అనేది ఎలా వచ్చేస్తుందో ఇలా మొత్తం పీల్ అనేది తీసేసుకోవాలి. శుభ్రంగా అనేది మనం అది తీసేసుకోవాలన్నమాట. మనం దేని దేన్ని ఉడికించుకున్నామో అవన్నీ ఒక ప్లేట్లు అనేది వేసుకోవాలన్నమాట. చూసారా ఎలా ఈజీగా వచ్చేస్తుందో దాని పొట్టు అనేది. ఎల్లిపాయలు ఇంకా ఎండుమిర్చి ఇక్కడ అనేది మేము అనేది ఒక ప్లేట్లు అనేది వేసుకున్నాం అన్నమాట. ఇలానే మొత్తం అన్నీ తీసేసుకోవాలి నీళ్ళలో నుంచి. ఇప్పుడు మొత్తం అనేది తీసేసుకున్నాం కదా ఈ టమాటాలు అనేవి.
అప్పుడైతే వేసుకోవాలి.
ఇప్పుడు ఒక మిక్సీ జార్లో అనేది మనం వేసుకోవాలన్నమాట. ఇవన్నీ ఏమేమి మనం ఉడికించుకున్నామో టమాటా, ఎండుమిర్చి, ఎల్లిపాయలు అనేది మేమైతే దీంట్లో వేసుకున్నాము మిక్సీ జార్ అనేది. ఇప్పుడైతే దీన్ని అయితే మనం మిక్సీ అనేది పట్టుకోవాలన్నమాట. చూసారా, మిక్సీ అనేది పట్టుకున్నాం కదా. ఇప్పుడైతే ఇక్కడ అనేది బిర్యానీ ఆకు, స్టార్ పువ్వు, లవంగం, జీలకర్ర ఇలా అన్నీ తీసుకోవాలన్నమాట. ఇప్పుడు అనేది ఒక గిన్నె అనేది పెట్టుకో త్రీ టేబుల్ స్పూన్ నూనె అనేది మనమైతే దీంట్లో అయితే వేసుకోవాలి. చూసారు కదా. ఇప్పుడు దీంట్లో వన్ టేబుల్ స్పూన్ కొద్దిగా నెయ్యి అనేది మేమైతే వేసుకున్నాము.
చూసారా? ఇప్పుడు మనం ఇందాక ఏమేమి చెప్పామో బిర్యానీ ఆకు, స్టార్ పువ్వు, చెక్క, లవంగం, జీలకర్ర ఇవన్నీ వేసుకోవాలన్నమాట. వేసుకొని ఇవనేది లైట్గా అనేది ఫ్రై చేసుకోవాలి. దాని తర్వాత ఒక పెద్ద సైజు ఉల్లిపాయలు అనేది తీసుకొని దీంట్లో చిన్న చిన్నగా పీసెస్ కట్ చేసుకొని అయితే మనం వేసుకోవాలి. రెండు పచ్చిమిర్చీలు అనేది సగం చేసుకొని వేసుకోవాలి. దాంట్లో కరివేపాకు, దీన్ని అయితే బాగా అనేది మనం కలుపుకోవాలి. ఇవి కొద్దిగా ఫ్రై అయ్యాయి చూసారు కదా. ఇవి కొద్దిగా ఫ్రై అయ్యాక
ఇప్పుడు అనేది మేము మూత అనేది తీసాం కదా, చూసారా ఎలా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు మనం ఒక చిన్న సైజ్ టమాటా అనేది మనం దీంట్లో అయితే వేసుకోవాలన్నమాట. చిన్న సైజ్ టమాటా అనేది చిన్న చిన్నగా కట్ చేసుకొని అయితే మనం దీంట్లో అయితే వేసుకోవాలి. ఇప్పుడు వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ అనేది మేము వేసుకున్నాం. మనం ఇందాక మిక్సీ అనేది పట్టుకున్నాం కదా టమాటా ఇవన్నీ దీంట్లో అనేది మనం వేసేసుకోవాలన్నమాట. ఇవి కొద్దిగా బాయిల్ అనేది అవ్వాలి. దాని తర్వాత వన్ టేబుల్ స్పూన్ పసుపు అనేది మేమైతే వేసుకున్నాము. మనం పసుపు అనేది వేసుకున్నాక మనం ధనియాల పౌడర్ అయితే వేసుకోవాలి వన్ టేబుల్ స్పూను. ఇప్పుడైతే వీటిని అనేది బాగా కలుపుకోవాలన్నమాట. ఇవనేది కొద్దిగా అనేది మనం ఉడికించుకోవాలి. చూసారా ఎలా ఉడుకుతుందో. దాని తర్వాత వన్ టేబుల్ స్పూన్ కారం అనేది మనమైతే వేసుకోవాలి. ఇందాక మేమైతే పది నిమిషాలు నానబెట్టుకున్నాము అనమాట. బియ్యం అనేది సైడ్ పెట్టుకున్నాము. ఇప్పుడు ఆ రైస్ని అనేది అయితే దీంట్లో అయితే వేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ రైస్ని అనేది బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం దీంట్లో అయితే వేసుకున్నాం కదా, చూసారా. ఇప్పుడు ఆరు గ్లాసులు నీళ్ళు అనేది మేమైతే దీంట్లో వేసుకుంటున్నాం అనమాట కొలిచి. చూసారా, ఇక్కడైతే మేమైతే నీళ్ళు అనేది వేసుకున్నాం కదా. మనం ఎంత రైస్ తీసుకున్నామో దాన్ని బట్టి మనం వాటర్ అనేది సరిపెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు దాంట్లో అనేది పుదీనా ఇంకా కొత్తిమీర అయితే వేసుకుంటున్నాము. ఇవనేది కొద్దిగా అనేది ఉడకనివ్వాలన్నమాట. ఒక ఐదు నిమిషాలు అనేది ఉడకనిచ్చుకోవాలి. ఇక్కడైతే మేమైతే ప్లేట్ అయితే వేసేసాము ఐదు నిమిషాలకి. దాని తర్వాత మగ్గడానికి ఇంకా ఐదు నిమిషాలు అనేది పెట్టుకోవాలన్నమాట. చూసారా ఎలా వచ్చిందో రైస్ అనేది, నీళ్ళు అనేది అసలు లేవు కదా. ఫైనల్గా మన టొమాటో రైస్ అనేది రెడీ అయిపోయింది. సింపుల్గా ఎంతో ఈజీగా చేసుకోవచ్చు.
ఎంతో సింపుల్గా రెడీ అయిపోయిందనమాట మన టొమాటో రైస్ అనేది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి ఇంకేమైనా డౌట్స్ ఉంటే. అన్నం చూసారా ఎలా పొగలు కక్కుతున్నాయో. ఇంకా అన్నం కూడా చాలా ఉడికిందనమాట. Thanks for watching this video.